ఒక మంచి రైతు ఉండేవాడు. అతనికి ఒక అందమైన అరటి తోట ఉండేది. ప్రతిరోజూ ఉదయం లేచి తన తోటలో పనిచేస్తూ పెరిగే అరటిపండ్లను చూసి హ్యాపీగా ఫీలవుతున్నాడు. ఇవి అమ్మితే వచ్చిన డబ్బుతో నా కూతురు పెండ్లి గ్రాండ్గా చేస్తాను అని ఆశతో ఉంటాడు. కాని ఒక రాత్రి దొంగలు వచ్చి తోటలో ఉన్న అన్ని పండ్లను కోసుకుని తీసుకెళతారు. మరుసటి రోజు తోటకు వచ్చిన రైతు షాకవుతాడు. ఖాళీగా ఉన్న తోట చూసి కూర్చుని ఏడుస్తాడు. ఇప్పుడు నా కూతురు పెళ్లి ఎలా చేస్తాను అని చాలా బాధపడతాడు. అప్పుడు అక్కడికి ఒక పూజారి వస్తాడు. ఏమయ్యా, ఇంత బాధ అని అడుగుతాడు. రైతు అన్నీ చెప్తాడు. పూజారి నవ్వుతూ, ఇంకా చెట్లపై ఉన్న చిన్న కాయలు ఉన్నాయి కదా, వాటిని నరికేసి వాటిని చూసుకుని ఉండి దేవుడు నీకు మంచి చేస్తాడు అని చెప్తాడు. రైతు ఆశ్చర్యపోతాడు. కాని పూజారి చెప్పినట్టు చిన్న కాయలన్నీ కూడా నరికేస్తాడు. అచానక్ ఒక అద్భుతం జరుగుతుంది. ఆ చిన్న కాయలన్నీ పెద్ద పెద్ద అరటిపండ్లుగా మారిపోతాయి. మొత్తం తోట పసుపుమయమవుతుంది. రైతు
అప్పుడా రైతు గురూజీని ఆ దేవుడు తలుచుకుంటూ హ్యాపీగా పండు తినుకుంటా హ్యాపీగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్.